మాది పామిడి సంత మార్కెట్. మేము ఆనంద్ హాస్పిటల్కి మా ఆయనకి జ్వరం వచ్చింది, గజ్జల్లో గడ్డ కట్టిందని వచ్చినాము. ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల ఉంటా ఉంటా ఒకరోజు నైట్కే బాటిల్స్ అన్ని పెట్టినారు, మోకాలు వాపు వచ్చింది. ఇంటికి పోయినాము. మళ్ళీ నైట్ కంతా ఇక్కడే వచ్చి చూపించుకున్నాం. 11 గంటల వరకు సోమవారం రోజు 2వ తేదీ వచ్చి చూపించుకొని ఇంటికి పోయినప్పుడు మోకాలు వాపు వచ్చింది. మళ్ళీ పొద్దున్నే ఇటుకే వచ్చినా మంగళవారం రోజు 3వ తేదీ ఇట్లా మోకాలు వాపు వచ్చింది సార్ అంటే నీరు నిండిపోయి ఉంటుంది, రేపు బుధవారం రోజు ఎముకల డాక్టర్ వచ్చి చూస్తారని చెప్పినారు. సరే అని చెప్పేసి 3 గంటల వరకు ఇక్కడే బాటిల్ పెట్టించుకున్నాం. మోకాలంతా బుడ్డలు బుడ్డలు పొంగడంతో మేము అనంతపూర్కి పోయినాం. అనంతపూర్కి పోతే అక్కడ డాక్టర్ వచ్చేసి యాంటీబయాటిక్ ఇలేదు, పిల్లడు పెయిన్ ఇంజక్షన్ తీయడం వల్ల మోకాలు నొప్పి వాపంతా వాసింది కాలంతా, ఇది చాలా ఇబ్బంది అవుతుంది, మీరు కొన్ని లక్షలు పెట్టుకోబడతారు పోండి అని చెప్తే ఇంటికి వచ్చినాం. ఇంటికి వస్తే మోసెస్ట్ వాంతులు అయినాయి. మళ్ళీ ఇక్కడ ఆనంద్ హాస్పిటల్కి వచ్చినాము, గ్లూకోజ్ బాటిల్ పెట్టినారు వీళ్ళు. హాస్పిటల్లో అడ్మిట్ అయితే 5 రోజులు ఐసీలో చూపు మాట లేకోకుండా పనుకున్నాడు. తర్వాత 20 రోజుల వరకు నా మినీ ఐసీలో ఉండి ఇప్పుడు వచ్చి అడిగితే మాది లేదు, మేము చూడలేదని చెప్పేసి వీళ్ళు నెగ్లెక్ట్ గా సమాధానం చెప్తున్నారు. ఆనంద్ హాస్పిటల్లో.
ఏం పేరు నీ పేరు? నీ మొగుని పేరు ఏం పేరమ్మా?
నా మగని పేరు శివ, ఎన్ శివ.
శివనా? మీకు బెంగళూరులో ఎంత ఖర్చు అయిందమ్మా మొత్తము?
ఇప్పుడు 7 లక్షల వరకు ఖర్చు అయింది.
ఆడ చూపించుకొని ఇక్కడికి వచ్చినారా?
అక్కడ మిషన్ చూపించుకొని వస్తే మీరు ఇన్ని రోజులు ఏం చేస్తున్నారంటే, ఇన్ని రోజులు నేను బెంగళూరులో ఉన్నాను, ఎట్లా వస్తాను నేను ఇటుకు వస్తానా పేషెంట్ నాడు
ఆడే ఉన్నామా,
ఆ,
వదిలిపెట్టి?
ఈ పొద్దు ఇల్లు
ఆ,
ఇప్పుడు మళ్ళా ప్లాస్టిక్ సర్జరీ చేసేదానికోసం ఇంతవరకు అయింది, జ్వరం లేదు, ఇంత వాంతులు బేదులు ఏమే కానీ లేని మనిషికి, అంత
మా కేసు అడగండి, ఇల్లు కూడా గుర్తుపెట్టాను నేను. పొద్దు నా పిల్లోనికి ఇల్లు కానీ ఆకపట్టు బేదలు కానీ తెచ్చుకోపోయి
ఆ,
ఫిట్నెస్ ఉండే మనిషికి ఎట్లా అవుతుంది ఇట్లా?
నిదానం నువ్వు
ఆ.
బీపీ షుగర్ ఇంతకుముందు ఏమైనా ఉంటే మా ఆయనకు అవునులే బీపీ ఉంది షుగర్ ఉంది.
మీరు ఇక్కడికి వచ్చి ఏమన్నా అడిగినారమ్మా డాక్టర్ని?
అడిగింటే ఇప్పుడు నెగ్లెక్ట్ గా చెప్తున్నాడు కదా సమాధానం, మాకు ప్రూఫ్
ఆ,
ఏమన్నా వస్తా పోటీ అంటున్నాడు.
చూపిండి మేము చూపించినట్లయితే ఇక్కడ సీసీ కెమెరాలు చూపించమనండి.
ఆ.
2వ తేదీ 3వ తేదీ మేము ఇక్కడ చూపించుకున్నాం,
మీకు ఇంజక్షన్ ఇచ్చినట్లు ఏమన్నా రిసిప్ట్ ఇచ్చినారా?
రిసిప్ట్ అయితే లేదు.
మాకు యాది లేదు ఆ పొద్దు,
నేను ఆ రోజు బెంగళూరు పోయే దాంట్లో టాబ్లెట్లు కూడా ఇంట్లో వదిలేసేసుకొని ఎమర్జెన్సీ మీరు బెంగళూరు కానీ కర్నూలు కానీ పోండి అంటే అంబులెన్స్ మాట్లాడుకున్నాము.
మాకు చీటి కానీ లేదు.
అప్పటికి పల్స్ పడిపోయింది, బీపీ డౌన్ అయింది, హార్ట్ బీట్ 146 ఉంది.
ఉమ్,
కావాల్సిన రిపోర్ట్లు మొత్తం తీసి చూపిస్తా.
ఉమ్,
అన్ని చూడండి, వీడియో చూడండి. మా తప్పు అయితే మమ్మల్ని కొట్టండి, చెప్పు తీసుకోండి.
ఇప్పుడు ఈడికి వచ్చి అడిగితే ఇన్ని రోజులు ఏం చేస్తున్నారంటే, ఇన్ని రోజులు బెంగళూరులో ఉన్నాను, బెంగళూరు నుంచి నేను ఇక్కడికి రావాలన్నా మా ఆయన్ని వదిలిపెట్టుకొని.
ఉమ్.
ఈ పొద్దు నా పిల్లలు కాపాడుకునే కొంపలు అమ్ముకున్నాను నేను.
ఇప్పుడు ఇంకా ప్లాస్టిక్ సర్జరీ 5 లక్షల వరకు ఖర్చు కావచ్చు.
బాధపడి
ఒక మాట్లాడండి
అన్నా ఆర్చొద్దండి.
అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా పామిడి మండలం నందు ఆనంద్ హాస్పిటల్, ఆరోగ్య హాస్పిటల్ అని ఒక నేమ్తో నడుపుతూ ఆనంద్ కుమార్ గారు ఎంబీబీఎస్ చదివి ఆరోగ్య హాస్పిటల్ అనే సంస్థని నడుపుతున్నారు.
ఉండండి మరి చెప్పు.
ఈ హాస్పిటల్ అందరూ ఈ నెల 2వ తారీఖున మన ఆటో డ్రైవర్ అయినటువంటి బోయ కులానికి చెందినటువంటి వ్యక్తి ఆరోగ్య నిమిత్తం కుమార్ అనే వ్యక్తి రావడం వల్ల ఆ శివ వచ్చిన తర్వాత ఆ ఆరోగ్యాన్ని చూపించుకోవడానికి వస్తే గజ్జల్లో గడ్డ కట్టిందని చెప్పైతే అక్కడ యాంటీబయాటిక్ అనే ఇంజక్షన్ వేయకోకుండా వాళ్ళు ఇష్టాసారం కొద్దీ ఇంజక్షన్లు వేసి ఆ కాలు ఈరోజు ఆ కాలు చూసినాము, పేషెంట్తో కూడా మాట్లాడినాము. ఆ కాలు ఏదేదంటే ఆ కాలు అయితే ఎటువంటి తరం కాకుండా అయిపోయింది. దీనికి సర్జరీ దాదాపు 10 లక్షల రూపాయలు అవుతుంది అంటున్నారు. ఈ సర్జరీకి ఈ కాలు ఇలా కావడానికి ముఖ్యంగా ఈ ఆరోగ్య హాస్పిటల్ వాళ్ళు, అది మేము ఈ ప్రజా సంఘాలుగా ఈ దళిత కుటుంబాలకి, ఈ నిరుపేద కుటుంబాలకి మేము వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఆనంద్ కుమార్ గారిని అడగ్గా ఆయన ఇరెగ్యులర్గా మేము చేయము, మీరు ఏమైనా చేసుకోండి, మీరు కేసులు పెట్టుకుంటారా పెట్టుకోండి, మీ ఇష్టం వచ్చిన పని చేసుకోండి అంటున్నారు. కనుక ఈ పామిడి మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు కానీ, దళిత లీడర్లను కానీ, తర్వాత ప్రజలను కానీ ప్రతి ఒక్కరికి ఈ విషయాలు తెలియజేసి ఈ హాస్పిటల్లో జరుగుతున్న దోపిడీ, ఈ కార్పొరేట్ వ్యవస్థలు నిరుపేద కుటుంబాలతో జీవితాలతో ఆడుకొని వీళ్ళు చేస్తున్న దోపిడీ వ్యాపారాన్ని దెబ్బతీసే విధంగా కూడా మేము పోరాడతాము. అదేవిధంగా ఈ కుటుంబానికి అండదండలుగా ఉంటాము. ఆ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు రేపు ఉదయము 10 గంటలకు అన్ని ప్రజా సంఘాలని కలుపుకొని పెద్ద ఎత్తున ఇక్కడ పేషెంట్ పెట్టుకొని ఉద్యమిస్తాము. ఈ హాస్పిటల్ బంద్ చేసుకోవాలా. తర్వాత ఆ నిరుపేద కుటుంబానికి ఇప్పటికే 10 లక్షల రూపాయలు అయిపోయినాయి, మరి ఇంకో 10 లక్షల రూపాయలు కాబడుతుంది. ఈ న్యాయం జరిగేంత వరకు అయితే మేము వదిలిపెట్టము. మేము ఎస్పీ దగ్గరికి కూడా పోతాము. తర్వాత స్థానిక సిఐ గారి దగ్గరికి, ఎస్ఐ గారి దగ్గరికి దృష్టి తీసుకుపోయి తర్వాత ధర్నా చేస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. తర్వాత ఈ ఆరోగ్య శాఖకి ఎవరైతే ఉన్నారో మన ధర్మవరం ఎమ్మెల్యే మినిస్టర్ ఆయన దగ్గర కూడా వెళ్ళిపోతాము. పోయి మొత్తం అంతా వివరణ ఇస్తాము. నీ హాస్పిటల్ బంద్ అయ్యేంత వరకు కూడా విడిచిపెట్టాము. నువ్వు ప్రజల ఆరోగ్యాలతో చెలుగులు ఆడుకొని నిరుపేదల్ని అన్యాయం చేస్తున్నావు అని చెప్పేసి మాకు తెలిసిపోయింది. కాబట్టి నీ హాస్పిటల్ బంద్ కావాలా, ఈ నిరుపేద కుటుంబం శివాకి న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నా పేరు ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి సాకే ఓబేతన్. నేను శివ అనే వ్యక్తికి యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్ ఇయ్యలేని వందన ఈ ఆనంద్ సార్ డాక్టర్ దగ్గరికి వచ్చి ఆ పిల్లోనికి చాలా ఘోరంగా కాలికి ఇన్ఫెక్షన్గా జరిగింది సార్ అని చెప్పి ఇతని దగ్గరికి వచ్చి మేము మాట్లాడడం జరిగింది. ఈయన ఇంకోటి ఏరే వాళ్ళతో కూడా ఏమని చెప్పినాడు, పరువు నష్టం కింద ఓప్లెస్ మీద కేసు వేస్తామని చెప్పి కూడా ఏరే వాళ్ళతో ప్రజలతో కూడా మాట్లాడినాడు ఇతను.
మీ మీద.
నా మీద వేస్తానని చెప్పి, అంటే పేదోళ్ళకి అన్యాయం జరిగిందని మేము వచ్చి సార్ దగ్గరికి వచ్చి, సార్ వాళ్ళకి ఆటో దొరుకుంటేనే వాళ్ళకి బతుకు ఆధారము, అటువంటి వాళ్ళని మీ డాక్టర్ అంటే మీరు కానీ చూడలేదు, కాకపోతే మీ పరిధిలోనే అనంతపూర్లో ఆయన ఎంబీబీఎస్ డాక్టరా లేకుంటే ఆర్ఎంబీ డాక్టరా?
మీ మీ పరిధిలోనే ఒక ఇంజక్షన్ వేసేది వెయ్యి గ్లూకోజ్ బాటిల్ పెట్టినాడు. జ్వరానికి గ్లూకోజ్ బాటిల్ పెట్టి ఆ పిల్లోనికి ఇజాల కాడ గజ్జలు కట్టి మళ్ళీ అనంతపూర్ బాలాజీ హాస్పిటల్కి పోతే ఎవరు మీకు ఈ డాక్టర్ చూసినది, ఇది చాలా ఇన్ఫెక్షన్ అయింది, మీరు లక్షలు ఖర్చు పెట్టుకునే పరిస్థితులు అవుతాయి, ఎవరు మీ డాక్టర్ అని చెప్పి వాళ్ళు కూడా ఖర్చునందువల్ల అట్లే బెంగళూరు హాస్పిటల్కి పోయి కూడా దాదాపు 7-8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు వీళ్ళు.
ఇప్పుడు 9 లక్షలు అయినా మనకి
మేము ఆనంద్ సార్ దగ్గర కూడా సార్ వాళ్ళకి పేదోళ్ళ వాళ్ళు వాళ్ళ పరిస్థితి బాగలేవు, ఏందో మీరే దగ్గరుండి ఆరోగ్యం మీరే కాపాడి కాలు ఇన్ఫెక్షన్ అయినది మీరే ఏమో బాగుండి చూపిండి సార్ అని చెప్పి మేము మాట్లాడితే మాదేమీ లేదు, మాకేం తెలియదు, మీ బుద్ధి పుట్టిందే మీరు చేసుకోపోండి, మీరేం దళిత సంఘాలు వస్తే మేమేం భయపడతాం అనుకుంటున్నావా అనే మాట కూడా మాట్లాడినాడు ఈ ఆనంద్ సార్.
చూద్దాం పో, మాతో కాదు ఇప్పుడు ఏమైతే అవి
చూద్దాం పో, మేము ఏటి వరకన్నా చూసుకుంటాం పో అనే ప్రకారం చేసినారు.
మీరు ఏమంటే ప్రూఫ్ తెచ్చుకోండి.
మేము కుల సంఘాలు ఏపీ ఎంఆర్పిఎస్, మేము మా ఎంఆర్పిఎస్ కుల సంఘాలు మొత్తం ఐకమత్యంతో పోరాటం చేసి ఈ పోరాటం గురించి అంటే వీళ్ళకి ఎవరికైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి బాధ్యతలకి పోరాడి వాళ్ళకి న్యాయబద్ధంగా మేము నిలబడతామని చెప్పి జై భీమ్, జై Bharat.
Hi friends, HVS9 channel subscribe చేసుకోండి. మీకు ఎన్నో విషయాలు తెలియజేస్తుంది. ప్రత్యేకంగా పొలిటికల్కి సంబంధించి పరోక్షంగా కానీ ఏ విధంగా కూడా సోదరులందరూ మిత్రులారా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ప్రతి ఒక్క మెసేజ్ని కూడా మీకు అందిస్తుంది. SVH9 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి. డెఫినెట్గా మీకు అన్ని విషయాలు తెలుస్తాయి.